రీసెంట్ టైంలో ఇండియాలో మూడు ఇన్సిడెంట్లు జరిగాయి. ఒకటి కర్నూలు బస్సు యాక్సిడెంట్, కాశీబుగ్గ టెంపుల్ లోపల స్టాంపేడ్, అండ్ ఇంకోటి వచ్చేసి చేవెళ్ళ బస్సు యాక్సిడెంట్. ఇది నా జోనల్ కాదు, బట్ నేను ఇలాంటి వీడియోస్ చేయను కాబట్టి యూట్యూబ్ కూడా నా యొక్క వీడియోని ఎక్కువ రికమెండ్ చేయకపోవచ్చు. తప్పకుండా మీరైతే వీడియోకి అయితే లైక్ చేయండి, అప్పుడు కొంతమందికైనా పుష్ అవుతుంది. ఇది జస్ట్ నా యొక్క ఒపీనియన్ అయితే మీతో అయితే షేర్ చేస్తాను, నా యొక్క ఎమోషన్ మీతో షేర్ చేస్తాను. ఇందులోపల మీ యొక్క ఒపీనియన్ కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రీసెంట్ టైంలో చాలా వరకు ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. అఫ్ కోర్స్ ఎక్కడైనా కూడా జరుగుతూనే ఉంటాయి అనుకోవచ్చు. కంపేరిటివ్లీ usaతో కంపేర్ చేస్తే ఇండియాలో ఇవి చాలా విపరీతంగా ఎక్కువగా ఉంటాయి. usaలో కూడా జరుగుతాయి, బట్ చాలా తక్కువ కంపేరిటివ్లీ ఇండియా. ఫస్ట్ థింగ్ ఇండియాలో ఎక్కువగా ఉన్నది ఏంటి అంటే ఫ్రీ బస్సు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నది విపరీతమైన ఓవర్లోడ్. నలభై మంది ముప్పై మంది ఉండాల్సినటువంటి బస్సు లోపల ఏదైతే ఫ్రీ బస్సు కాబట్టి ఎక్కువ మంది ఎక్కుతూ ఉన్నారు. నిజంగా ఎవరికైతే అవసరం ఉంటుందో, అంటే నిజంగా ఆ బస్సు ఎవరైతే ఎక్కాలి అనుకుంటున్నారో వాళ్ళకంటే ఎక్కువగా అనవసరమైన వాళ్ళు ఎక్కువగా బస్సులో ఎక్కుతూ ఉన్నారు. నిజంగా అంత ఫ్రీ బస్ పెట్టాలి అనుకుంటే జనాలకి అది తప్పకుండా అవసరము అని దానికి అనిపిస్తే ఎవరైతే నీడెడ్ పీపుల్ ఉంటారో వాళ్ళకి కావాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెగ్యులర్గా బస్సులో వెళ్ళాల్సిన వాళ్ళు, అంటే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానివ్వండి, రెగ్యులర్గా ఒక పని కోసం బస్సులో ఎక్కాలి అనుకునే వాళ్ళకి ఉండాలి. కానీ చాలామంది దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. పచ్చడి తీసుకొని వెళ్ళడం, అప్పలు తీసుకొని వెళ్ళడం, మామిడికాయ పచ్చళ్ళు తీసుకొని వెళ్ళడం, ఊరికే టైం పాస్, ఎలాగో ఫ్రీ బస్సే కదా వెళ్దాము, ఇంట్లో ఉండి ఏం చేస్తాము అలా బస్సులో వెళ్ళేసి వద్దాము. సరే, ఒకప్పుడు సంవత్సరానికి ఒకసారి కూడా వెళ్ళని వాళ్ళు ఇప్పుడు రోజు బస్సులో వెళ్ళడమే. నిజంగా ఎవరైతే అవసరం ఉన్నదో, నిజంగా ఎవరైతే తప్పకుండా ఆ బస్సులో వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళు చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. సరే, నేను ఇండియాలో ఉండకపోయినా కూడా ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ చూస్తాం కాబట్టి ఈ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటివి చాలా ఎక్కువైనాయి. సో బస్సులో వాళ్ళు కూడా ఏమీ అనలేరు, విపరీతంగా ఓవర్లోడ్ అవ్వడం. ఆ పథకం ఓకే మంచిది అనిపించినా కూడా ఎవరైతే నీడెడ్ పీపుల్ ఉన్నారో వాళ్ళు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ మార్పు మన లోపలనే రావాలి. సరే అది ఫ్రీ కదా అని చెప్పేసి అనవసరంగా వెళ్ళడం నిజమైన అవసరమైన పీపుల్కి చాలా ఇబ్బంది ఎదురవుతుంది. సెకండ్ వన్ వచ్చేసి, సరే usa లోపల పథకాలు ఉండవంటే usa లోపల ఎలాంటి పథకాలు ఉంటాయంటే ఎవరైతే హండ్రెడ్ అంటే బాగా ఆకలితో ఉంటారో వాళ్ళకి ఈబీటీ అని అంటే ఫుడ్ స్టాంప్స్ ఇస్తారు. వాళ్ళు ఎక్కడైనా బయటికి వెళ్ళేసి వాళ్ళకి సంబంధించినవి కొనుక్కొని తినొచ్చు అన్నట్లు. అంటే దాంట్లోపల అనవసరమైనవి ఏవి కూడా కొనుక్కొని తినడానికి ఉండదు. వాళ్ళు ఓన్లీ కూడా ఏవైతే అవసరమో అవి మాత్రమే కొనుక్కొని తినాలి. అంటే I mean ration కానివ్వండి, చిన్న చిన్నవి అలాంటివి. సో అక్కడ కూడా ఫ్రీ పథకాలు ఇక్కడ ఉన్నా కూడా అవి మనిషికి చాలా వరకు అవసరమైనటువంటి పథకాలు. మనమేంటంటే చాలా వరకు మిస్యూజ్ అవుతున్నాయి. దాని బదులు ఏదైనా ఫ్రీ వైద్యము అలాంటివి ఉంటే బాగుంటుంది కదా. సో చాలా వరకు బస్సు అయితే ఓవర్లోడ్ అవ్వడం ఒకటి, పాపం వాళ్ళు కూడా హ్యాండిల్ చేయలేకపోవడం, తప్పు వీళ్ళది వాళ్ళది వాళ్ళది వీళ్ళది అనుకోవడంలో వచ్చేది ఏమి కూడా లేదు. అండ్ నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఒక హెవీ వెహికల్ అంటే ఏదైనా బాగా ఓవర్‌లోడెడ్‌గా వెళ్తూ ఉంది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ ఇన్సిడెంట్‌లో చూసినటువంటి ఆహ్, ఏంటి ఆహ్, రాళ్ళది ఒకటి. usaలో ఏదైనా ఒకటి హెవీ లోడెడ్ తోటి వెళ్తుంటే దాని లోపల ఏముందో అసలు ఎవ్వరికీ కనిపించదు. చాలా భారీ భారీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. బట్ ఎవ్వరికీ కూడా కనిపించదు. Because అందులోపల ఉన్నటువంటిది మొత్తం కూడా క్లోజ్డ్ అయ్యి ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగి ఆ యొక్క వెహికల్ అంతా బోల్తా పడిందనుకోండి. ఓకే. బట్ ఇ రీసెంట్ టైమ్‌లో జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ లోపల అందులోపల ఉన్నటువంటి రాళ్ళు ఆ బస్సు లోపలికి రావడం అది చాలా ఎక్కువ ఇబ్బందిని కలిగించింది. సో, ఏంటి అంటే తప్పకుండా ఏదైనా ఒక భారీ వెహికల్ లోపల ఏదైనా వెళ్తున్నప్పుడు ఆ వెహికల్ క్లోజ్డ్‌గా ఉంటే చాలా వరకు బావుంటది. నేను చాలా సార్లు చూసాను. సరే అంటే నేను చాలా సంవత్సరాలయింది గానీ, ఒక వెహికల్ ముందు వెళ్తుందనుకోండి, అందులోపల ఉన్నటువంటివి అంటే ఫర్ ఎగ్జాంపుల్ రాళ్ళే అనుకోండి, అవి మధ్య మధ్యలో ఎగిరొచ్చి బయటపడుతూ ఉంటాయి. చాలామంది నైట్ పూట ట్రావెల్ చేస్తూ ఉంటారు. బైక్స్ మీద, స్కూటీల మీద వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ రాళ్ళు వాళ్ళకి అడ్డం వచ్చిందంటే బస్సు రానియండి, ఈవెన్ I mean vehicles రానియండి, చిన్న చిన్న వెహికల్స్ రానియండి స్కిడ్ అవుతది. సో, తప్పకుండా కూడా ఏదైనా ఒక వెహికల్‌కి తప్పకుండా కూడా క్లోజ్డ్‌గా ఉంటే చాలా వరకు బావుంటది అని చెప్పి. నెక్స్ట్ వన్ వచ్చేసి రోడ్లు. అదేంటి అంటే అమెరికాలో జనాభా చాలా వరకు తక్కువగా ఉంటది. అండ్ విస్తీర్ణంగా ఉంటది కాబట్టి అమెరికాలో చాలా పెద్దగా ఉంటాయి రోడ్లు. దాన్ని మనం ఇండియాతో కంపేర్ చేయలేము అని అనుకోవచ్చు. అమెరికాలో రోడ్లు పెద్దగుంటాయా? చిన్నగుంటాయా? జనాభా ఎక్కువుంటదా? తక్కువుంటదా? ఇవన్నీ కూడా పక్కన పెడితే ఎవ్రీవన్ హ్యాస్ రెస్పాన్సిబిలిటీ ఉంటది. అంటే ఒక రోడ్డు కాంట్రాక్టర్ రోడ్డేస్తున్నాడు అంటే డెఫినెట్‌లీ అతను తన యొక్క రెస్పాన్సిబిలిటీని ఫీల్ అవుతాడు. దాని యొక్క అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు రోడ్డేసాడంటే రేపే అది పోదు. అట్‌లీస్ట్ కొన్ని సంవత్సరాల పాటు అది అలా ఉంటది. ఇన్ కేస్ చాలా కొద్ది రోజులలోనే ఒకవేళ పోయింది అని అనుకోండి. ఆ తర్వాత మళ్ళీ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ వితిన్ డేస్‌లలోనే దానిని మళ్ళీ మంచిగా చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ కాంట్రాక్టర్ మీద ఉంటది. బట్ మన దగ్గర రోడ్లేసారంటే వితిన్ డేస్‌లలోనే, వితిన్ డేస్‌లలోనే ఆ రోడ్డు పోతది. ఆ తర్వాత దాన్ని వేసేవాళ్ళుండరు, చూసేవాళ్ళుండరు. కోట్లల్లో తీసుకుంటారు, వందలలో మాలేసిపోతారు. సో, ఇది కూడా చాలా వరకు ఇబ్బంది. సో, ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే ఇందులోపల బస్సు వాళ్ళ తప్పు, ఆ టిప్పర్ వాళ్ళ తప్పు, రాళ్ళది తప్పు, రోడ్డుది తప్పు. సో, తప్పకుండా కూడా డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాము. ఏదైనా అయినప్పుడు క్వెషన్ చేయాల్సినటువంటి రైట్స్ మనకుంటాయి కాబట్టి తప్పకుండా రై మీ యొక్క ఒపీనియన్స్‌ని తప్పకుండా షేర్ చేయండి. అండ్ usaలో ఏదైనా ఒక టెంపుల్ కోసం కానియండి, లేకపోతే ఆహ్, ఒక హీరో కోసం కానీ, ఒక హీరోయిన్ కోసం కానియండి, ఒక పొలిటికల్ లీడర్ కోసం ఎవరు కొట్టుకోరు. అంటే విపరీతమైన జనాలు వాళ్ళని చూడడం కోసం ఎక్కడ కూడా ఎగబడరు. ఎక్కడ స్టాంపీడ్ అలాంటివి ఉండవు. బట్ మన ఇండియాలో ప్రతి చిన్న దాంతో మన దగ్గర పెద్దగా పాపులర్ లేకుండా ఒకటి రెండు సార్లు సినిమాలో కనపడే ఈ మధ్య చిన్న యూట్యూబర్‌లు ఎవరైనా వస్తున్నారు అన్నా కూడా అక్కడ స్టాంపీడ్. అంటే I mean అంతగనం రష్‌గా జనాలు వాళ్ళని చూడడం కోసం రావడం. పాపం రీసెంట్ టైమ్‌లో టెంపుల్ లోపల అతను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదంట అంతమంది వస్తారు అని చెప్పేసి. ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్, ఈ యూట్యూబర్స్ ఎవరైతే ఉంటారో, ఒకప్పుడు అసలు ఎవరికీ తెలియని టెంపుల్స్, ఒకప్పుడు ఎవరికీ కూడా పరిచయం లేని టెంపుల్స్‌ని జనాలకు తెలియజేస్తున్నారు. అది ఓకే. బట్ ఒకానొక స్టేజ్ వరకు బానే ఉంటది. కానీ విపరీతంగా దాని మీద పబ్లిసిటీ చేయడం వల్ల జనాలకు కూడా అంటే ఓకే ఇక్కడికెళ్తే మాకు మంచి జరుగుతది అని చెప్పి వాళ్ళు ఏదో నమ్మకంతోటి విపరీతంగా రావడము, దాని వలన వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. సో, రీసెంట్ టైమ్‌లో స్టాంపీడ్ అది కూడా చాలా బాధ అనిపించింది. అండ్ రీసెంట్ టైమ్‌లో ఈ చేవెళ్ళ ముగ్గురు సిస్టర్స్ చనిపోవడం అవన్నీ చూస్తే మనకు చాలా బాధ అనిపిస్తుంది. వీళ్ళది తప్పు, వాళ్ళది తప్పు అనుకోవడం కంటే మనం కూడా చాలా వరకు రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. ఏదైనా ఒక ఫ్రీ అయితే మనకు అవసరం లేదా వద్దు, మనకు అవసరము అని అనుకుంటే వెళ్ళాలి. రోజు ఉప్పులు, పప్పులు పట్టుకొని బస్సులలో వెళ్ళడం, అవి ఓవర్‌లోడ్ అవ్వడం, అండ్ రోడ్లు వేసే కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో తప్పకుండా వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయిపోయి దాన్ని మంచిగా చేయాలి. ఇన్ కేస్ మధ్యలో దేని వలనైనా కూడా ఆ రోడ్డు కనుక చెడిపోతే తప్పకుండా కూడా వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అయ్యి వితిన్ డేస్‌లలో దానిని సరి చేయాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎవరైతే ఈ టిప్పర్లు కానివ్వండి అలాంటివి ఉంటాయో అందులోపల స్పీడ్ లిమిట్‌ని తప్పకుండా మెయింటైన్ చేయాలి. అండ్ మార్నింగ్ టైం కానివ్వండి కొంచెం మనకి తప్పకుండా కూడా ఒకానొక టైం అనేది చాలా డిస్టర్బెన్సింగ్ టైం ఉంటది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం ఎర్లీ మార్నింగ్ లేచామనుకోండి, మన బాడీ కూడా మనకు అస్సలు సపోర్ట్ చేయదు. మీరు అబ్జర్వ్ చేయండి. అంటే మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ ఆ టైం అయినా కూడా మన బాడీ అనేది అంతలా సపోర్ట్ చేయదు ఏదైనా ఒక పనికి. అలాంటిది ఒక హెవీ వెహికల్‌ని వాళ్ళు రన్ చేస్తున్నప్పుడు వితిన్ మినిట్ అంటే ఒక వన్ మినిట్ వాళ్ళ యొక్క కళ్ళు మూతపడినా కూడా చాలా పెద్ద ప్రమాదం ఉంటది. బట్ మనం కూడా ఏంటంటే అది అవసరం అనుకుంటే తప్ప నైట్ టైమ్ డ్రైవింగ్ కానివ్వండి, లేకపోతే ఎర్లీ మార్నింగ్ కూడా వెళ్ళడం చాలా వరకు కూడా మనం కూడా అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే రిమైనింగ్ టైం లోపల మనం వెళ్తున్నాము అని అనుకోండి, సరే ఎవరైనా మనకు మంచి చేయాలి అనిపించి ఏదైనా ఒక ఇన్సిడెంట్, ఏదైనా ఒక యాక్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా చూసైనా మనకి ఆహ్, అంటే సాయం చేయాలి అనుకోవచ్చు. బట్ ఎర్లీ మార్నింగ్ టైం లోపల, నైట్ టైం లోపల అసలు అక్కడ సాయం చేయడానికి కూడా ఎవరు ఉండరు. సో, తప్పకుండా కూడా అది కూడా ఒకటి మనం అత్యవసరం అనుకుంటే తప్ప ఆ నైట్ టైమ్ జర్నీస్ అవి అవాయిడ్ చేయడం మంచిది. చాలామంది ఏంటంటే సర్లే మేము పడుకొని వెళ్ళొచ్చు కదా, అంటే ఇక్కడి నుంచి అంత దూరం ఉదయం పూట టైం వేస్ట్ అవుతది, డే అంతా వేస్ట్ అవుతది, నైట్ టైం అయితే ఇంట్లో పడుకునేది ఏదో బస్సులో పడుకొని వెళ్ళొచ్చు కదా అనుకుంటాం. బట్ అది ఓకే, కానీ మరీ మనకు అత్యవసరం అనుకుంటే తప్ప చాలా వరకు కూడా ఏవైతే ప్రైవేట్ బస్సులు ఉన్నాయో అందులోపల కూడా స్పీడ్ లిమిట్‌ని మెయింటైన్ చేయాలి. ఈవెన్ ఆర్టీసీ లోపల కొంచెం స్పీడ్ లిమిట్ ఉంటది కానీ ఆహ్, ప్రైవేట్ వెహికల్స్‌లలో అయితే స్పీడ్ లిమిట్ ఉండదు. సో, ఇలాంటివి చాలా ఉన్నాయి. సో, ఇంకా ఇప్పుడు ఆన్‌లైన్ లోపల చాలా కూడా మనకి దొరుకుతూ ఉన్నాయి. అంటే ఇది ఆహ్, సుత్తెలు అలాంటివి అంటారు కదా! అవి అంటే ఎమర్జెన్సీ డోర్స్ నార్మల్‌గా అయితే అంత ఈజీ కాదు. ఎమర్జెన్సీ డోర్‌లను పగలగొట్టడం మన నార్మల్‌గా అయితే అవ్వదు. దానికంటూ కొన్ని సెపరేట్‌గా పరికరాలుంటాయి. సో, అవి కూడా తప్పకుండా మనం దగ్గర ఉంచుకోవాలి. అంటే ఈ మధ్యన ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కాబట్టి తప్పకుండా మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ఫస్ట్ బస్ ఎక్కినప్పుడు ఒక రెండు, మూడు నిమిషాలు చుట్టూ తిరిగి అసలు ఎమర్జెన్సీ డోర్ ఎక్కడుందో దానిని కూడా ఒకసారి కనిపెట్టుకుంటే మంచిది. సో, సరే నా జోనల్ కాకపోయినా కూడా నాకెందుకో ఇవి షేర్ చేయాలి అనిపించి అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో, ఇంత ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి ఇమిగ్రేషన్ వీడియో ఉంది. రేపు నార్మల్‌గా మన వీడియోస్‌తో కలుద్దాం. Bye bye.